Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో శ్రీ గురుదత్త ఛానల్లో వీడియోలు పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో జ్ఞాన సముపార్జన అనేది చాలా ముఖ్యమైన వీడియోస్ ఉంటాయండి. అవి జాగ్రత్తగా వినండి, చూడండి, వీక్షించండి. శ్రీ గురుదత్త ప్రభుల పూర్ణ పరబ్రహ్మ అవతారమైన ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేయండి. అలాగే 26 దైవిక లక్షణాలు తొందరగా అలవర్చుకోండి. మనం వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనము చేసే కర్మకు బాధ్యులు ఎవరు? ఇది టాపిక్ అండి. ఈ విషయంలో మానవునికే కాదు, జగజ్జనని అయిన ఆ పార్వతీమాతకు కూడా అనుమానం కలిగింది. ఒకరోజు పార్వతీదేవి ఈశ్వరునితో అడిగింది, మానవులు కర్మలు చేస్తుంటారు కదా, ఆ కర్మలను మానవుల చేత దేవుడు చేయిస్తుంటాడా, లేక వారంతట వారు సంకల్పించి చేస్తుంటారా అని అడిగింది అమ్మ. అప్పుడు పరమశివుడు ఇలా చెప్పారు, పార్వతి, దేవుడు ఏ పని చెయ్యడు. దేవుడు కేవలం సాక్షిభూతుడు మాత్రమే. కానీ దేవుడు మానవుడి కర్మలకు తన సహాయం అందిస్తాడు. మానవుడు చేసే కర్మలకు తగిన ఫలం అందిస్తాడు. ఏ పని చెయ్యాలో నిర్ణయించి కర్మలు చేసేది మానవుడే. ఇందులో దైవ ప్రమేయం ఏదియూ లేదు. పూర్వజన్మ కర్మ ఫలితంగా మానవుడు తాను చెయ్యవలసిన కర్మలను నిర్ణయించి కర్మలు చేస్తాడు. ఆ కర్మలు నిర్ణయించుకునేది కూడా ఆ మానవుడే. మానవుడు పూర్వజన్మలో చేసే పనులు దైవములు అయితే, ఈ జన్మలో చేసే పనులు పౌరుషములు, అనగా అవే పురుష ప్రయత్నములు. ఒక పని చెయ్యడానికి మనిషి చేసే ప్రయత్నములు వ్యవసాయము వంటిది. దైవ సహాయము మొక్కకు అందించబడే గాలి, నీరు వంటిది. నేలను తవ్వితే భూగర్భం నుండి నీరు ఉద్భవిస్తుంది. అలాగే అరణి మదిస్తే అగ్ని పుడుతుంది. అలాగే ఏ పనికైనా పురుష ప్రయత్నము ఉంటేనే దైవం కూడా తోడై చక్కటి ఫలితాలను అందిస్తాడు. పురుష ప్రయత్నం లేకుండా దైవం సహాయపడతాడని అనుకుంటే, కేవలం దైవం చూస్తాడని ఊరుకుంటే దేవుడు ఫలితాన్నివ్వడు. కనుక పార్వతి, ఏ పని సాధించాలి అని అనుకున్నా పురుష ప్రయత్నం తప్పక కావాలి. అప్పుడే దేవుడు సత్ఫలితాలను ఇస్తాడు అని చెప్పాడు. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయిని వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం నీటిలోంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం. అందుకే ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి ఆ ఆత్మ, ఆ మానవుడు. మౌనం మనస్సుని శుద్ధి చేస్తుంది, స్నానం దేహాన్ని శుద్ధి చేస్తుంది, ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది, దానం సంపదను శుద్ధి చేస్తుంది. దీనినే ద్రవ్యశుద్ధి అంటారు. ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. ఎవరితో అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మన వాళ్ళే అని వాళ్ళ నుంచి మంచి కోసం ఏదైనా మంచి మాట చెబితే వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవాళ్ళం అవుతాం. జాగ్రత్త. మనం మన గురించి 10 మంది గొప్పగా చెప్పుకోవాలంటే ముందు మనం 100 మంది గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోవాలి. మనం పూర్వజన్మ కర్మల వలననే ఈ జన్మలో తల్లి, తండ్రి, అన్న, అక్క, భార్య, భర్త, ప్రేమికుడు, ప్రియురాలు, పితృలు, మిత్రులు, శత్రువులు, మిగతా సంబంధాలు ఈ ప్రపంచంలో మనకు లభిస్తాయి. ఎందుకంటే మనం వీళ్లకు ఈ జన్మలో ఏదో ఒకటి ఇవ్వవలసి లేదా తీసుకునవలసి రావచ్చును. మనకు సంతాన రూపంలో ఎవరెవరు వస్తారు? మనకు పూర్వజన్మలో సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో సంతాన రూపంలో జన్మిస్తారు. అవే మన శాస్త్రాల ప్రకారం 4 రకాలుగా ఉన్నట్లు చెబుతారు. రుణానుబంధం. గత జన్మలో మనం ఎవరి వద్దనైనా రుణం తీసుకొని ఉండవచ్చు, లేదా ఎవరో ఒకరి ధనాన్ని నష్టపరిచి ఉండవచ్చు. అటువంటి వాళ్ళు మీకు సంతాన రూపంలో జన్మించి లేదా ఏదైనా వ్యాధి రూపంలో వచ్చి మీ వద్ద ఉన్న పూర్తి ధనం ఖర్చు అయ్యే వరకు ఉండి ఆ పాత ఖర్చులు సరి సమానం అయ్యే వరకు మనతోనే ఉంటారు. శత్రువులు, పుత్రులు. మన పూర్వ జన్మలో శత్రువులు మనపై వారు తమ తమ కక్షను తీర్చుకోవడానికి మన ఇంట్లో సంతాన రూపంలో తిరిగి పుడతారు. అలా పుట్టి తల్లిదండ్రులతో పెద్దయ్యాక కొట్లాటలు, నానా గొడవలు చేస్తారు. జీవితమంతా ఏదో ఒక విషయంలో ఏడిపిస్తూనే ఉంటారు. ఎల్లప్పుడూ తల్లిదండ్రులను నానా యాతన పెడుతూ వాళ్ళ పరువు తీసి వాళ్ళను దుఃఖీతులను చేస్తూ ఆనందపడుతుంటారు. తటస్థ పుత్రులు. వీళ్ళు ఒకవైపు తల్లిదండ్రులకు సేవ చెయ్యరు, మరోవైపు సుఖంగా కూడా ఉంచరు. వాళ్ళను వాళ్ళ మానానికి వాళ్ళను వదిలేసి వెళ్తారు. వాళ్ళ వివాహానంతరం తల్లిదండ్రులకు దూరంగా జరిగిపోతారు.
సేవ తత్పరత ఉన్న పుత్రులు. గత జన్మలో మీరు ఎవరినైనా బాగా సేవ చేసి ఉండవచ్చును. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి కొడుకు లేదా కూతురు రూపంలో ఈ జన్మలో వస్తారు. అలా వచ్చి బాగా సేవను చేస్తారు. మీరు గతంలో ఏది చేసుకున్నారో ఇప్పుడు అదే ప్రాప్తిస్తుంది. గత జన్మలో ఎవరికైనా సేవ చేస్తే ఈ జన్మలో మన ముసలితనంలో మనకు సేవ చేస్తారు. లేకపోతే మనకు వృద్ధాప్యంలో గుక్కెడు నీళ్లు పోసేవారు కూడా మన వద్ద ఉండరు. ఇది పూర్తిగా మనుషులకు మాత్రమే అమలవుతుంది అని అనుకోవద్దు. ఈ క్రింద చెప్పిన ప్రకారం ఎలాంటి విధంగానైనా పుట్టవచ్చును. ఒకవేళ మీరు ఒక ఆవుకి నిస్వార్థమైన సేవ చేసి ఉండవచ్చును. వాళ్ళే కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుట్టవచ్చును. ఒక ఆవుకి తన దూడకు సమంగా పాలు తాగనీయకుండా దూరంగా ఉంచిన పాపానికి వాళ్లే కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుడతారు. లేదా మీరు ఏదైనా నిరపరాధి జీవిని సతాయించారనుకో, వాళ్ళు మీకు శత్రు రూపంలో పుట్టి మీతో తన గత శత్రుత్వం యొక్క కక్ష తీర్చుకుంటారు. అందుకనే జీవితంలో ఎవరికి కూడా కీడు చేడు చేయవద్దు. ఎందుకనగా ప్రకృతి నియమం ప్రకారం మీరు ఏది చేస్తే దానికి ఈ జన్మలో లేదా వచ్చే జన్మలో 100కి 100% ఎక్కువ చేసి అనుభవంలోకి తెస్తుంది. మీరు ఒకవేళ ఎవరికైనా 1 రూపాయి దానం చేస్తే అది మీ ఖాతాలో 100 రూపాయలుగా జమ చేయబడతాయి ఆ పరమాత్మ దయ వలన. ఒకవేళ మీరు ఎవరి వద్ద అయినా 1 రూపాయి లాక్కుంటే మీ ఖాతా నుంచి 100 రూపాయలు తీసివేయబడతాయి. అనగా పాపపుణ్యాలు కొద్దిగా ఆలోచించండి. మీరు మీతో కూడా ఎంత ధనాన్ని తెచ్చుకున్నారు, మళ్ళీ ఎంత ధనాన్ని మీ వెంట తీసుకెళ్తారు. ఇప్పటి వరకు పోయిన వాళ్ళు ఎంత బంగారము వెండి పట్టుకుపోయారు. మీరు పోయే ముందు మీ బ్యాంకులో ఉన్న నగ నట్ర డబ్బు మూలుగుతుందే, అది పూర్తిగా పనికిరాని సంపదన కదా. ఒకవేళ మీ సంతానం సమర్థులైతే మీరు వదిలిన డబ్బు దాస్కం వాళ్లకు అనవసర వస్తువు కదా, వాటి అవసరం వాళ్లకు లేదు కదా. ఒకవేళ వాళ్ళు ఆ డబ్బు దశకం వాడుకున్నట్లయితే వాళ్ళు ఎందుకు కొరగాని వాళ్ళుగా చేతకాని వాళ్ళుగా అయిపోతారు కదా. వాళ్ళు సదరు డబ్బు నగానట్రా వాడుకొని కొద్ది రోజుల్లోనే వాళ్ళని వాళ్ళే నాశనం చేసుకుని తీరుతారు. ఆ తర్వాతే వాళ్లకు శాంతి లభిస్తుంది. నేను, నాది, మీది అన్నది అంతా ఇక్కడే పనికి రాకుండా పోతుంది. ఏది కూడా వెంట రాదు. ఒకవేళ మీ వెంట వస్తే గిస్తే మీ పుణ్యఫలం వెంట వస్తుంది. కావున ఎంత వీలైతే అంత మంచి కర్మలు చేయండి.
ఈ జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చెయ్యండి. అప్పుడే ఆ దత్తయోగ సాధనలో మనకు వచ్చే రహస్యమైన విషయం ఏంటంటే, మనము ఫస్ట్ జన్మలో ఎంతైతే మన వద్ద ఉన్న కాస్మిక్ ఎనర్జీ ఎంతైతే ఉందో ఆ కాస్మిక్ ఎనర్జీ దత్తయోగ సాధన ఎవరైతే రెగ్యులర్గా చేస్తారో, జ్ఞాన సముపార్జన చేసి వారికి పూర్తిగా ఫస్ట్ జన్మలో ఉండే ఆ కాస్మిక్ ఎనర్జీ ఎంత అవుతుందో అంతవరకు వచ్చే వరకు చేయవలసి ఉంటుంది. అప్పుడు ఆ తండ్రి ఆ కాస్మిక్ ఎనర్జీ దత్తయోగ సాధన నిండిన తర్వాత వారిని తనలో లీనం చేసుకుంటాడు. ఆ లీనం చేసుకోవాలంటే ఒక ఇన్ని జన్మలు పడతాయి, ఎలా జరుగుతుంది అనేది మనకైతే తెలియని విషయం అండి. అది శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో, వారు ఇచ్చే అనుగ్రహంతో మాత్రమే ఆ ఏ ఆత్మ అయితే సాధన చేస్తుందో ఆ ఆత్మకే అర్థమవుతుంది. వారికి ఆ ఆత్మకు అపూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభులకు మధ్యలో ఉన్న విషయం మాత్రమేనండి. ఇది ఎవరికి అర్థం కాని విషయం. అందుకనే కర్మ జాగ్రత్త, కర్మలు అంటే ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. మనము ఏది చేసినా జాగ్రత్తగా దత్తార్పణం అనుకుంటూ సర్వద శరణం నాస్తిత్వమే శరణం అన్నట్టు శరణాగతి భావంతో చేసినప్పుడు ఆ కర్మల ఫలితం కొంతలో కొంత తగ్గుతూ ఉంటుంది. అది కాకుండా మనకు అర్థం అయినా అర్థం కాకుండా మన ఇష్టానుసారము ప్రవర్తిస్తే జరిగే నష్టాలకు ఎవరు బాధ్యత వహించరండి. ఆ కర్మ ఎంతైతే పాపకర్మ చేసుకుంటారో ఆ పాపకర్మ కూడా ఆ పరమాత్ముడు కదా ఒక మొక్కకు గాలి నీరు ఇచ్చినట్టు ఆ పాపకర్మ కూడా పెరుగుతూ ఉంటుందండి. ఒక 1% చేసుకున్న ఒక రూపాయి పాపకర్మ చేసుకుంటే దానిని అనుభవించే వరకు 100 రూపాయలు కావచ్చు. అది కష్టమవుతుంది, నాతోని కావడం లేదు అనుకుంటే ఆ కర్మను పోస్ట్ పోన్ చేసుకుంటే అది 1,00,000 రూపాయలు కావచ్చు వడ్డీతో సహా. మళ్ళీ వచ్చే జన్మలోనైనా అనుభవించవలసిందే. ఆ వడ్డీతో సహా నేను అనుభవిస్తా తండ్రి అని ఆ పరమాత్మను వేడుకుంటేనే దానిని ఆపి ఆ అనుభవించకుండా చేసి మరో జన్మకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల నష్టపోయేది ఆ ఆత్మనే. అందుకే ఈ జన్మలో కర్మలు చేస్తున్నవి అన్నీ బుద్ధిపరంగా కాదు, అవి అన్నీ కేవలం ప్రకృతి ప్రేరణలతో అని తంత్రం చెప్తుంది. ఈ పుణ్యకర్మల ఫలాలు మిశ్రమంగా పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు మానవ జన్మనెత్తడం జరుగుతుంది. మానవ జన్మ ఎత్తి మానవ జన్మ సార్థకం చేసుకోవడం అంటే సాధారణంగా మనం అంతా బాగా చదువుకోవాలి, మంచి జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చెయ్యాలి.
అప్పుడే మనకు శాశ్వత ఆనందం, శాశ్వతాన్నిచ్చే, శాశ్వత ఆనందాన్నిచ్చే మోక్షము ఆ తండ్రిలో లీనమయ్యే అవకాశము, అదృష్టము కలుగుతుంది. దానినే ముక్తి అని కూడా అంటారు. దానికి సరైన జన్మ ఈ యొక్క మానవ జన్మ మాత్రమే. ఇదే జన్మలోనూ ఏ జన్మల్లోనూ ముక్తి యొక్క సాధన, దత్తయోగ సాధన ఏ జన్మల్లోనూ ఎవరికీ అవకాశం లేదు. మానవ జన్మలో మనిషికి దేవుడు ఇచ్చిన వజ్రాయుధం ఇది, ఈ దత్తయోగ సాధన. ఇంతకుముందు చాలా వీడియోలో నేను చెప్పిన ప్రతి ఆత్మలో, ప్రతి జీవుడిలో ఉన్నది శ్రీ గురు దత్తప్రభులే. వారే ప్రతి జీవిలో ఉన్నాడు. జీవిలో ఉండి వారికి ప్రేరణ కల్పిస్తూ ఉంటాడు, జాగ్రత్తగా బిడ్డ చెయ్యి అని. మనం అర్థం చేసుకోక మనము అజ్ఞానంలో పడి మన ఇష్టానుసారం వెళ్తే ఆ తండ్రి చూస్తూ ఉంటాడు అంతే. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇలా చెప్పాడు. అర్జున ధ్యాన యోగంలో చెప్తాడు, అర్జున, ఎవరైతే నా జ్ఞానాన్ని గ్రహించి యోగాన్ని, కర్మ జ్ఞాన మరియు ధ్యాన పద్ధతిని అవలంబించి ఉంటారో వారికి ఇంకా ఏదైనా కర్మలు చేయాల్సిన విషయం అంటే కర్మకి ఖచ్చితంగా ఒక మంచి జన్మ, అది ఉన్నతమైన ఆధ్యాత్మిక కుటుంబంలో, యోగుల కుటుంబంలో జన్మ వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం ఉండదని శ్రీకృష్ణుడు అర్జునుడు వివరించాడు. అందుకే మనం ఈ మానవ జన్మ పొందినప్పుడు జీవిత మానవ జన్మ యొక్క సత్యాన్ని తెలుసుకొని సత్సాంగత్యం చేస్తూ, సద్గ్రంథ పారాయణం చేస్తూ, సత్యమైన క్షేత్రాల దర్శన చేస్తూ, మాధవ సేవగా మానవుడి ఇతరుల జీవుల్లో కూడా దత్తుడే ఉంటాడు కాబట్టి వారిని ప్రేమగా చూస్తూ, దైవాన్ని చూస్తూ, ప్రతి జీవిలో ఉన్న దైవం దత్తప్రభులే కాబట్టి వారిని కూడా దత్తుడు లాగానే చూస్తూ నీ పనులలో ప్రవర్తనలో చూపగలిగిన వాడు, ఆ పూర్ణ పరబ్రహ్మను చూసిన వాడు దేనికి ప్రలోభపడక జీవిస్తే తప్పక మోక్షం పొందే అవకాశం ఉంటుందని శ్రీకృష్ణ పరమాత్మలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనము జాగ్రత్తగా దత్తయోగ సాధన చేయాలి. ఆ దత్తయోగ సాధన చేయాలంటే ముందుగా జ్ఞాన సముపార్జన చేయాలి. మన ఓం దత్తా ఛానల్లో, గురుదత్తా ఛానల్లో పెట్టే వీడియోస్ అన్ని వీక్షించగలరు. వీక్షించి జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేయగలరు, శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మాత్రమే. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. మళ్ళీ వీడియోలో మనం కలుద్దామండి. ఈ రోజు ఇంతే. జై గురుదేవ దత్త. Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.